దేశవ్యాప్తంగా మావోయిస్టులు నిరసన దినానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఏపీలో ముఖ్యంగా తూర్పు ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులు ప్రత్యేక బలగాలు హై అలర్ట్ చేశారు. ఇటు నుంచి ఎలాంటి ఘటన జరగకుండా జాగ్రత్తలు వహిస్తున్నారు. జాతీయ రహదారి ఏజెన్సీ ప్రాంతంలో బస్సులు రూట్ మ్యాప్లతో పాటు రూట్ మార్చిన పరిస్థితులు నెలకొన్నాయి. అణు అణువు పరిశీలన అయితే మాత్రం పోలీసులు ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏజెన్సీకి సంబంధించి రంపచోడవరం నియోజకవర్గంతో పాటు చింతూరు ప్రాంతంలో హై అలర్ట్ నెలకొంది. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించిన శిరీష దేవి కావచ్చు, ఎమ్మెల్సీ అనంతబాబు కావచ్చు, వారందరికీ కూడా ప్రత్యేక నోటీసు అందజేసినట్టుగా సమాచారం అందుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో జాగ్రత్తలు వహించాలంటూ కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా నోటీసులు ఇచ్చినట్టుగా మనకి సమాచారం ఉంది. మావోయిస్టులు పిలుపు నేపథ్యంలో రంపచోడవరం మన్యంలో అయితే మాత్రం పూర్తిగా హైలైట్ నెలకొన్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా జగదాల్పూర్ వెళ్లే ముప్పై నెంబర్ జాతీయ రహదారిపై నిన్నటి నుంచి రాకపోకలు అది పోలీసు అధికారులు రాత్రి నుంచి కూడా నిలిపేశారు. రాత్రి వేళ ఆర్టీసీ సర్వీసులతో పాటు ప్రభుత్వ వాహనాలను నిలిపేసిన అధికారులు చింతూరు భద్రాచలం వెళ్లే ఆర్టీసీ బస్సులు కూనవరం మీదుగా మళ్లింపు జరుగుతుంది. రాజకీయ నాయకులు కాంట్రాక్టులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు ప్రత్యేక నోటీసులు జారీ చేశారు. మొత్తానికి హిడ్మాకు సంబంధించి హిడ్మా హిడ్మా టీము రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో కాల్పుల్లో చనిపోయిన పరిస్థితి కూడా విదితమే. ఈ నేపథ్యంలో హిడ్మా చనిపోయిన తర్వాత శంకర్ కావచ్చు, ఇలా దాదాపు పదమూడు మంది మావోయిస్టులు పోలీసులు మరియు మావోయిస్టుల మధ్య కాల్పుల్లో చనిపోయిన పరిస్థితి. ఇలాంటి తరుణంలో దాదాపు నలభై ఎనిమిది గంటల్లోనే మావోయిస్టులు అయితే మాత్రం కేంద్ర కమిటీ పేరుతో ప్రత్యేక లేఖ రిలీజ్ చేశారు. ఈ లేఖలో ప్రధానంగా అనేక విషయాలు కూడా పేర్కొన్నారు. ప్రధానంగా హిడ్మా కావచ్చు, వీరందరినీ కూడా విజయవాడలో చికిత్స పొందుతుండగా ఆ ప్రాంతంలో వారందరినీ కూడా హతమార్చి ఇక్కడ బోటకప్ ఎన్కౌంటర్ అంటూ చెప్పుకొచ్చారు. ఇదంతా అందరూ చూస్తున్నారు అన్న మాదిరిగా అయితే మాత్రం ప్రత్యేకంగా ఈ లేఖలో అయితే మాత్రం మావోయిస్టు అగ్ర కమిటీ అయితే మాత్రం పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో నవంబర్ ఇరవై మూడవ తేదీన దేశ వ్యాప్తంగా ఈ ప్రత్యేక నిరసన దినం పాటించాలని మావోయిస్టులు పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ఆదివారం ఇరవై మూడో తేదీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అయితే మాత్రం ప్రత్యేక బలగాలు టీం అంతా కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి మావోయిస్టులు పెద్ద ఎత్తున దెబ్బ వారికి జరిగినప్పుడు కూడా వారి ఉనికిని కాపాడుకునేందుకు కావచ్చు, లేదా వారి విషయాన్ని తెలియజేయడానికి కావచ్చు, దాదాపు హిడ్మా జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రకమైన ఒక లే లేఖ రిలీజ్ చేయడం అయితే ఒక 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 చర్చనీయాంశంగా మారింది. ఏపీ తెలంగాణలో కాదు, దేశ వ్యాప్తంగా జరిగిందని చెప్పుకోవచ్చు. మరోపక్క దీనికి సంబంధించి ఏదైతే మావోయిస్టులు హెచ్చరికలు జారీ చేశారో అదే విధంగా ఎలాంటి ఘటనలు జరుగుతాయో అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. ఎందుకంటే మారేడుపల్లి అనేది దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి కాబట్టి రంపచోడవరం నుంచి మారేడుపల్లి, కూనవరం, చింతూరు వెళ్లే రహదారులు పూర్తిగా అటవీ ప్రాంతంగా ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎటువంటి సమస్యలు తలెత్తకుండా మావోయిస్టులు ఒకవేళ ఎలాంటి పథకాలు వేసినా వాటిని తిప్పుకొట్టే విధంగా ముందస్తుగా భద్రతా బలగాలు అయితే మాత్రం అణువు అణువు కూడా గాలింపు చర్యలు చేపట్టడంతో పాటు ప్రతి బస్సును లారీని క్షుణ్ణంగా పరిశీలిస్తూ వాటికి జాగ్రత్తలు చెబుతూ ముందుకు వెళ్తున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ముఖ్యంగా చింతూరు ప్రాంతం తూర్పు ఏజెన్సీకి సంబంధించి చివరి గ్రామంగా చెప్పుకోవచ్చు. చింతూరులో కూడా హై అలర్ట్ నెలకొందని చెప్పుకోవచ్చు. చింతూరు మండలం గొర్లగూడెం జంక్షన్ నుండి కూనవరం వైపు భద్రాచలంకు దారి మళ్లింపు చేపట్టిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చింతూరు పోలీసులు జాతీయ రహదారి ముప్పైపై వాహనాలు నిలిపేసి కూనవరం నుండి భద్రాచలం వరకు వాహనాలు ఆర్టీసీ బస్సులను మళ్లింపు చేపట్టారు. ఎందుకంటే ఈ అత్యంత ప్రమాదకరమైన ప్రాంతాలు కావడంతో అటువైపుగా వెళ్తే ఎటువంటి సమస్యలైనా వస్తాయేమో అన్న విధంగా ఊహించి ఆ పోలీసులు కావచ్చు, ఆర్టీసీ అధికారులు కావచ్చు, వాటిని కూడా దారి మళ్లింపు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం మన్యం అయితే మాత్రం పూర్తిగా పూర్తిగా అటవీ ప్రాంతం మన్యమంతా కూడా పోలీసులు ప్రత్యేక బలగాల దిగ్బంధనం ఉందని చెప్పుకోవచ్చు. ఆ, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వీళ్ళంతా కూడా జాగ్రత్తలు వహించాలి అంటూ కూడా పేర్కొన్న పరిస్థితులు ఉంది. ఇప్పటికే రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే శిరీషాదేవి, అదేవిధంగా ఇటు ఎమ్మెల్సీ అనంతబాబు కూడా ప్రత్యేక లే ప్రత్యేక పోలీసుల జాగ్రత్తతో కూడిన ఉత్తరాలు అందజేసినట్లుగా తెలియజేశారు. ఖచ్చితంగా మైదాన ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా వహించాలి, ఎటు నుంచి ఎటువంటి ప్రమాదం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే వారికి కూడా కాస్త భద్రత, ఇప్పటికే ఎమ్మెల్యేకి సంబంధించి భద్రత ఉంటుంది, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భద్రత ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఘటనలు జరగకుండా పూర్తిగా వారికి భద్రత కల్పించడంలో కావచ్చు, జాగ్రత్తలు వహించడంలో కావచ్చు, పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఆ చర్యలు చేపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొని.